సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. నేటి జాగృత హిందూ సమాజం ముందు మీ జిత్తులేవి పారవిక. డాక్టర్ బి sarangapani గారి వ్యాసం. భారతదేశానికి మొట్టమొదటిసారిగా సముద్ర మార్గం కనుగొన్న తరువాత నుండి hindu దేశాన్ని కబళించాలి అనే కుట్రకు పాశ్చాత్య క్రైస్తవ దేశాలు తెరతీశాయి. portuguese వారు గోవాను తమ ఆధీనంలోకి తెచ్చుకున్న తరువాత అక్కడ అంతులేని నరమేధం సృష్టించారు. వేలాది మందిని మత విచారణల పేరుతో సజీవ దహనం చేశారు. ఆంగ్లేయుల వలస పాలనా కాలంలో దేశాన్ని క్రైస్తవీకరణ చేయడానికి రెండు వందల సంవత్సరాల పాటు ప్రయత్నించారు. కానీ వారికి అది సాధ్యం కాలేదు. ఆంగ్ల చరిత్రకారులు, పాలకులు hindu ధర్మాన్ని, హిందువులను, hindu దేశాన్ని కించపరుస్తూ అనేక అభూత కల్పనలతో కూడిన రచనలు చేశారు. వలస పాలకులు ఆంగ్ల మిషనరీల మత మార్పిడి కార్యకలాపాలకు తమ మద్దతును తెలిపారు. ఒక క్రైస్తవ సన్యాసిని ప్రచారాన్ని అడ్డుకున్నందుకు జరిగిన ప్రతీకార చర్యే jalianwalbagh దురంతమన్న సంగతి చాలామందికి తెలియకపోవచ్చును కూడా. ఆంగ్లేయులు తమ అణచివేతను, దోపిడీని సమర్థించుకోవడానికి జాతిపరంగాను సంస్కృతి పరంగాను అనేక వక్రీకరణలకు పాల్పడ్డారు. అమెరికన్, ఇంగ్లాండ్ పత్రికలలో అనేక వ్యాసాలు రాశారు. ఆ వ్యాసాల నిండా అనేక అతిశయోక్తులు, అబద్ధాలు, అసత్యాలు ఉండేవి. వాటి ఆధారంగా భారతదేశ చరిత్రను నిర్మాణం చేయించారు వలస పాలకులు. పేద దేశమైతే వాణిజ్య సంబంధాలకై పాశ్చాత్య దేశాల ఆరాటం ఎందుకు? హిందువులు మొరటు వారని, నాగరికత తెలియని వారని, విగ్రహాలను పాములను పూజించేవారు అని, ఏ పని చేయకుండా తినే సోమరిపోతులని, దేశ దిర్మర్లని, మూఢనమ్మకాలతో బ్రతికేవారు అనే అవాకులు చవాకులు వ్రాశారు. హిందువులు నిజంగా చేతకాని వారైతే, అకర్మణవాదులైతే అంత సంపద ఎలా సృష్టించగలిగారు? ఎందుకు పాశ్చాత్య క్రైస్తవ దేశాల వారు శతాబ్దాల పాటు భారతదేశాన్ని కబళించాలని అనేక కుట్రలకు, కుతంత్రాలకు పాల్పడ్డారు? భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనేందుకు columbus ఎందుకు బయలుదేరాడు? ఒక పేద దేశంతో వాణిజ్య సంబంధాలు నెలకొల్పుకోవడానికి పాశ్చాత్య క్రైస్తవ దేశాలు పోటీకి దిగి దశాబ్దాల పాటు ఎందుకు ఆధిపత్యం కోసం యుద్ధాలు చేసుకున్నాయి? భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత కూడా దేశం పట్ల వారి వైఖరిలో ఎలాంటి మార్పు రాలేదు. భారత్లో ఏ చిన్న సంఘటన జరిగినా దానిని పెద్దదిగా చేసి అంతర్జాతీయంగా దేశాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి నిర్విరామంగా కృషి చేస్తూనే ఉన్నారు. క్రైస్తవ మిషనరీల ద్వారా మత ప్రచారం జోరుగా సాగిస్తూనే ఉన్నారు. అనేక అసత్యాలను, అబద్ధాలను ప్రచారం చేస్తూనే ఉన్నారు. వలస పాలకులకు వంత పాడుతున్న వామపక్ష మేధావుల మేధావుల సరికొత్త కుట్ర. వలస పాలకులను వామపక్ష మేధావులు అనుసరిస్తున్నారు. శతాబ్దాల తరబడి హిందువులపై జరిగిన అత్యాచారాలను వారు కప్పిపుచ్చారు. హిందువులపై జరిగిన కనీవిని ఎరుగని నరమేధం గురించి వారెన్నడూ మాట్లాడలేదు. ఈనాటికి హిందువులపై జరుగుతున్న అఘాయిత్యాలను వారెన్నడూ ఖండించలేదు. హైందవ సమాజంలోని లోపాలను పదే పదే ఎత్తిచూపి కువిమర్శలకు పాల్పడే వీరు ఇతర మత సమూహాల, సమాజాల లోటుపాట్ల గురించి చర్చించడానికి సైతం భయపడుతూ ఉంటారు. భారతదేశ వారసత్వానికి, సంస్కృతికి వలస పాలకుల కంటే ఈ కుహనా మేధావులే ఎక్కువ ద్రోహం చేస్తున్నారు. అందులో భాగంగానే డిస్మాంట్లింగ్ globalhindutwa అనే సదస్సును వారు సెప్టెంబర్ పది, పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి తేదీల మధ్య నిర్వహించదలిచారు. వామపక్ష మేధావులు ఆ సదస్సులో పాల్గొని hindu ధర్మం, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘాలకు సంబంధించి అనేక విషయాలపై విశ్లేషించనున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆ సదస్సు నిర్వాహకుల పేర్లు మాత్రం బయటకు రాలేదు. అమెరికాలో ప్రసిద్ధ విశ్వవిద్యాలయాలను భాగస్వాములుగా చేసి పెద్ద ఎత్తున సన్నాహాలు చేశారు. అయితే మన దేశంలోనూ అమెరికాలోనూ hindu సంస్థలు అందుకు ధీటుగా నిర్వాహకుల దురుద్దేశాలను ప్రపంచానికి తెలియజేయగలిగాయి. hindu ధర్మం మీద విషాన్ని చిమ్మడానికి, తద్వారా జాతికి ద్రోహం చేయడానికి సిద్ధమైన వామపక్ష మేధావుల దురాశ నెరవేరలేదు. ఆ సదస్సును వారు జరపలేకపోయారు. ఇంతకు హిందువులకు ప్రపంచవ్యాప్తంగా hindu ధర్మాన్ని వ్యాప్తి చేయాలన్న ఎజెండా ఉందా? ప్రపంచంలో రెండే hindu దేశాలున్నాయి. ఒకటి నేపాల్, రెండవది మనది. మిగతా దేశాలలో హిందువులు ఉండవచ్చు, hindu సంస్కృతి, ధర్మం వ్యాప్తి చెంది ఉండవచ్చు. ప్రపంచాన్ని మొత్తం హైందవమయం చేయాలన్న ఎజెండా హిందువులకు ఎన్నడూ లేదు. అందుకు కావలసిన ఆర్థిక వనరులు లేవు. దేశంలో hindu ధర్మం అబ్రహామిక్ మతాల నుంచి తీవ్రమైన సవాలును ఎదుర్కొంటోంది. చాప కింద నీరులా విస్తరిస్తున్న క్రైస్తవ మత వ్యాప్తిని అరికట్టే ప్రయత్నాలు ఇప్పుడిప్పుడే మన దేశంలో మొదలయ్యాయి. స్వదేశంలోనే స్వధర్మాన్ని కాపాడుకోలేని పరిస్థితులలో ఉన్న హిందువులు ప్రపంచాన్ని హైందవీకరణ ఎలా చేయగలరు? చాలా హాస్యాస్పదమైన ఆలోచన. లేని అజెండాను హిందువులపై రుద్ది hindu దేశం మీద, hindu ధర్మం మీద విషం కక్కటమే ఈ సదస్సు నిర్వాహకుల లక్ష్యం. అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నట్టు? అంతేకాదు, అమెరికా మీద జిహాదీల దాడి జరిగి సెప్టెంబర్కు రెండు దశాబ్దాలు అవుతుంది. ఆఫ్ఘనిస్తాన్ను తాలిబాన్ జిహాదీలు ఆక్రమించారు. ఈ అంశంపై నుండి ప్రపంచం దృష్టిని మరల్చడానికి ఈ సదస్సును నిర్వహించదలుచుకున్నారా? పాశ్చాత్య క్రైస్తవ దేశాలకు, ఇస్లామిక్ దేశాలకు మధ్య కొన్ని శతాబ్దాల పాటు పవిత్ర మత యుద్ధాలు అంటే క్రూసేడులు జరిగాయి.
క్రైస్తవం, ఇస్లాంలు రెండూ ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలి అనే ఎజెండా కలిగినవే. మొదటిది ప్రలోభాలతో, రెండవది బలప్రయోగంతో విస్తరించాయి. ప్రపంచవ్యాప్తంగా ఆ రెండు అబ్రహామిక్ మతాల మధ్య పోటీ, వైరం తీవ్రస్థాయిలో ఉన్నాయి. హిందువులకు అసలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలన్న ఆకాంక్ష లేదు. కానీ అబ్రహామిక్ మతాలకు మాత్రం హిందువుల పట్ల ఒక ఉమ్మడి ఎజెండా ఉంది. ఎలాగైనా ఈ దేశం నుంచి హైందవాన్ని పారద్రోలాలని అవి నిర్విరామంగా పనిచేస్తున్నాయి. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్న చందాన హైందవానికి బద్ధ శత్రువులైన అబ్రహామిక్ మత పెద్దలు చేతులు కలిపారు. hindu వ్యతిరేక సదస్సులకు, పత్రికా ప్రసార సాధనాలకు, రాజకీయ నాయకులకు వారు ఉమ్మడిగా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారు వామపక్ష మేధావులను చేరదీశారు. ప్రత్యక్షంగా విమర్శించడం, కించపరచడం కంటే నాస్తికులైన వామపక్ష మేధావుల ద్వారా hindu వ్యతిరేక ప్రచారం చేయించడం మెరుగైన వ్యూహంగా వారికి తోచింది. ఆ వ్యూహంలో భాగంగానే ఈ కుహనా మేధావులను ముందుపెట్టి ఆ hindu వ్యతిరేక సదస్సును నిర్వహించదలిచారు. ఏకైక దైవ మతాలు తమ మార్గమే సరి అయినదని విశ్వసించి ఇతరులపై తమ నమ్మకాలను రుద్దుతాయి. అందుకు భిన్నంగా hindu ధర్మం ఆధ్యాత్మిక స్వేచ్ఛను, సత్యాన్వేషణను ప్రోత్సహిస్తుంది. అందువల్ల హిందువులకు ఒక కేంద్రీకృత మత వ్యవస్థ లేదు. క్రైస్తవంలో పోపు, ఇస్లాంలో ఖలీఫాల వలె మత విషయాలలో సర్వాధికారాలు గల మత పెద్ద ఎవరూ లేరు. కానీ ఆ లోటును రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ భర్తీ చేస్తుందని hindu వ్యతిరేకుల గట్టి నమ్మకం. దేశవ్యాప్తంగా పనిచేస్తున్న ఏకైక hindu సంస్థ ఆర్ఎస్ఎస్ త్వరలోనే శత జయంతిని జరుపుకోబోతున్న ఆర్ఎస్ఎస్ను బలహీనపరచడం ద్వారా hindu ధర్మాన్ని కోలుకోలేని దెబ్బ కొట్టాలన్నది వారి ఉద్దేశ్యం. ఆ ఉద్దేశాన్ని వారేమీ దాచుకోలేదు కూడా. ఆ సదస్సు వివరణ పత్రంలో కాషాయ ధ్వజం కింద ధ్వజ ప్రణామం చేస్తున్న స్వయం సేవకులను పెకిలించి వేస్తున్నట్టుగా కూడా చూపించారు. కానీ వామపక్ష మేధావుల కల ఎన్నటికీ నెరవేరదు. ఇప్పుడు హిందువులు మేలుకొని ఉన్నారు. ఇప్పటి హిందువులు వలస పాలన కాలం నాటి అమాయక హిందువులు కాదు. అన్ని రంగాలలోనూ ఎంతో ముందంజలో ఉన్నారు. తమ తప్పుడు వ్రాతలతో హిందువులను వారు ఇకపై మోసగించలేరు. ఖండాంతరాలలో విస్తరించిన హిందువులు ధర్మాన్ని కాపాడుకోవడానికి ధర్మంపై దాడి జరిగినప్పుడు పెద్దపెట్టున ఏకోన్ముఖులై ఖండిస్తున్నారు. ఏకపక్ష పక్షపాత విమర్శలను తిప్పికొడుతున్నారు. వలసవాదులు, అబ్రహామిక్ మతాలు, వామపక్షాల అపవిత్ర కలయికను ఎండగడుతున్నారు. hindu సమాజం జాగృతమై ఉంది, జరా జాగ్రత్త. hindu సమాజం జడంగా లేదు, నిరంతరంగా ప్రగతిశీలంగా ఉంది. మహిళలపై ఆంక్షలు లేవు. నిమ్న కులాలు అని ఒకప్పుడు పిలువబడిన వారి చేతుల్లోనే ఇప్పుడు రాజ్యాధికారం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులలో దళిత, గిరిజనులకు చెందిన వారే అధికం. ఇప్పుడు కులాంతర వివాహాలు సైతం పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. వాటిని సమాజం ఆమోదిస్తున్నది కూడా. ప్రతి కుటుంబంలో ఎవరో ఒకరు కులాంతర వివాహం చేసుకున్న వారు కనబడుతున్నారు.
అన్ని కులాల కంటే అణగారిన వర్గాల్లోనే స్వాతంత్ర్యం వచ్చాక విద్య, ఉద్యోగ, ఆర్థిక సాధికారత విస్తరించింది. దేశం, సమాజం గర్వపడే అంశాలివి. వలస కాలపు చరిత్రకారులు వ్రాసిన అబద్ధాలు, అసత్యాలు పట్టుకుని ఆ దృక్కోణంలోంచే చూస్తూ హిందూ సమాజం అచేతనావస్థలో ఉందని, అసమానతలను ప్రోత్సహిస్తోందని, అవి కొనసాగుతున్నాయని, మహిళలపై, అల్పసంఖ్యాక వర్గాలపై దాడులు జరుగుతున్నాయని చేసే ప్రచారమంతా బూటకమే. గోరంతలు కొండంతలు చేసి పదే పదే చెప్పి, వ్రాసి హిందూ సంస్థలను తాలిబన్లతోనూ, క్రూసేడర్లతోనూ పోల్చే ప్రయత్నం అసమంజసం, దురుద్దేశాలతో కూడినది. ఈ సవాలును స్వీకరించడానికి తాత్వ తాత్వికంగాను, ధార్మికంగాను ఎదుర్కోవడానికి హిందూ సమాజం సిద్ధంగా ఉంది. తన బలహీనతలను ఎప్పటికప్పుడు సరిదిద్దుకునేందుకు ఏమాత్రం వెనుకాడని హిందూ సమాజం ఈ దేశ ద్రోహులకు ధీటైన సమాధానం చెప్పగలదు. ఇప్పటికైనా కుయుక్తులు మాని తమ హిందూ వ్యతిరేకతను మానుకోకపోతే విదేశీ ముస్లింలకు, ఆంగ్లేయులకు పట్టిన గతే ఈ వామపక్ష మేధావులకు పడుతుంది. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన చికాగోలో స్వామి వివేకానంద పూరించిన హిందూ శంఖారావం ఇంకా హిందువుల చెవుల్లో మార్మోగుతూనే ఉంది. ఖబర్దార్. ఇట్లు డాక్టర్ బి sarangapani, ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి. భారత్ మాతాకి జై.